ఈ వీడియోలో కన్యా రాశిలో జన్మించిన వాళ్ళు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వాళ్ళ మధ్య love కానీ లేకపోతే marriage లైఫ్లో హ్యాపీనెస్ కానీ ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ రోజుల్లో marriage సిస్టమ్ అనేది చాలా వరకు మోడర్న్ లైఫ్ స్టైల్ వల్ల డ్యామేజ్ అయిపోయింది. ఖచ్చితంగా వీళ్ళ నేచర్కి తగ్గట్టుగా పార్ట్నర్ వస్తేనే వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, లేదంటే మాత్రం విపరీతమైన ఇబ్బందులు వచ్చేస్తున్నాయి. అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒక వ్యక్తిని వివాహం చేసుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య డీప్ ఫ్రెండ్షిప్ ఉండాలి, అలాగే ఎఫెక్షన్ ఉండాలి, డీప్ love ఉండాలి, డీప్ లస్ట్ కూడా ఉండాలి. ఇవి కొన్ని రాసులతోనే వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలా కాకుండా పాత రోజుల్లో ఏంటంటే ఎవరిని వివాహం చేసినప్పటికీ కూడా ఇంత ఫోన్లు, ఇంత టెక్నాలజీ ఉండకపోవడం, డిపెండెన్సీ అనేది ఉండడం పార్ట్నర్స్ మధ్య కొంతవరకు ఉండేది. ఈరోజు లైఫ్ స్టైల్ మారిపోయింది. ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటున్నారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బతుకుతున్నారు, నువ్వు లేకపోయినా నేను బతకగలను అనే స్టేజ్కి వచ్చేస్తున్నారు. డైవర్స్ తీసుకోవడం, మళ్ళీ ఇంకొకరిని చేసుకోవడం, ఇవన్నీ చాలా ఈజీ అయిపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం చాలా కేర్గా ఉండాలి. ఏ రాశుల వారిని చేసుకోవాలి అని తెలుసుకునే ముందు కూడా ఒక చిన్న విషయం ఇక్కడ చెప్తాను. ఎప్పుడైనా సరే మీ జాతకంలో కానీ మీ స్పౌస్ జాతకంలో కానీ, అది పెద్ద పెద్ద లెక్కలు, మీ చార్ట్ చాలు, మీరు పుట్టిన చార్ట్ ఏ వెబ్సైట్లో కొట్టినా వచ్చేస్తుంది. ఆ చార్ట్లో చంద్రుడు ఎక్కడున్నాడో చూడండి. చంద్రుడికి ముందు హౌసు, వెనక హౌసు, నేను నెంబర్లు కూడా చెప్పను, రెండో స్థానం పన్నెండో స్థానం జోలికి కూడా వెళ్ళక్కర్లేదు. చంద్రుడికి ముందు హౌసు వెనక హౌసు చూడండి. మీ జాతకంలో అలా ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఏంటంటే ఈ marriage లైఫ్ మీద కానీ లేకపోతే మీ లైఫ్ మీద కానీ ఒక క్లారిటీ ఉండదన్నమాట. క్లారిటీ లేకుండా, ఒక ఫ్యాషన్ లేకుండా పెళ్లి చేసుకోవడం వలన చాలా వరకు మీరు ఒకవేళ ఎలాంటి వ్యక్తిని marriage చేసుకున్నా సరే ఖచ్చితంగా మీకు ఖాళీ ఉంటే అలా మీరు కూడా అలాంటి ఖాళీ ఉన్న వ్యక్తిని చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మీ వల్ల వాళ్ళు ఇబ్బంది పడరు, వాళ్ళ వల్ల మీరు ఇబ్బంది పడరు. అలా కాకుండా ఒకరికి ఇలా చంద్రుడికి అటు ఇటు ఖాళీ ఉండి ఒకరికి లేకుండా ఉంటే మాత్రం ఈ చంద్రుడికి ఏదైతే అటు ఇటు ఖాళీ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏంటంటే ఒక డైరెక్షన్ ఉండదు, ఏ విషయాల్లోనూ ఏదో వెళ్ళిపోతుంది గాలికి అన్నట్టుగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా marriage విషయం, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా మనతో కొంతసేపే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఎరా పోరా ఇలా ఎల్లవే పోవే అన్నట్టుగా ఉంటుంది. కానీ భార్య అయినా భర్త అయినా మనతో లాంగ్ టర్మ్ ఉంటారు, మన అన్ని విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి ఇలా ఎంప్టీ హౌసెస్ ఉంటే చంద్రుడికి అటు ఇటు వాళ్ళ వల్ల ఆ వ్యక్తి బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఏ విషయంలోనూ కూడా తోడుగా ఉండరు అనమాట. వాళ్ళు వాళ్ళ స్ట వాళ్ళకి నచ్చినట్టుగా ఉండడం, వీళ్ళకి ఏ విషయంలోనూ కోఆపరేట్ చేయకపోవడం వలన marriage అనేది బాగా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటంటే గురుకేతువుల కాంబినేషన్ ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. ఏ జాతక చక్రమైన లగ్నాలు వీటితో సంబంధం లేదు, జాతకంలో గురుకేతువులు కలిసి ఉన్నారు. గురువు అంటే కొంచెం డివోషనల్ ఇవి, కేతుతో కలిసినప్పుడు ఆ పిచ్చి ఎక్కువైపోద్ది అనమాట. ఇలా ఓపెన్గా మాట్లాడకూడదు, కానీ ఇవాళ మంగళవారం, ఇవాళ శుక్రవారం, ఇవాళ పూజ చేసుకున్నాను, ఇలాంటి కారణాల వల్ల కూడా బాగా పార్ట్నర్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం అసలు విషయానికి వచ్చేద్దాం. కన్యారాశి వారికి వచ్చేసరికి కన్యారాశి వారికి సప్తమ స్థానం, కన్యారాశి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు లెక్క పెడితే మేన్ రాశి అనేది సప్తమ స్థానం అవుతుంది. సప్తమ స్థానం మేన్ రాశి అవడం వలన కన్యారాశి వారికి వచ్చే పార్ట్నర్సు గురువుకు సంబంధించిన లక్షణాలు కలిగి ఉంటారు. గురువు ఎప్పుడూ కూడా కొంతవరకు హానెస్ట్గా ఉంటాడు. అటు ఇటుగా ఊగడం కానీ, కన్నింగ్ నేచర్ ఉండటం కానీ, గొడవలు పెట్టడం కానీ, గాసిప్స్ చెప్పడం కానీ ఇలా ఏం ఉండదన్నమాట. ఒక పద్ధతిగా ఉండడం. అలాగే వాళ్ళు మోడర్న్ డ్రెస్సులు అవి వేసుకోరనమాట. శారీ కానీ, పైజమా, కుర్తా, జీన్స్, టీ షర్ట్ ఇలా నార్మల్గా వేసుకుంటారు. మామూలుగా షార్ట్లు వేసుకు తిరగడం అబ్బాయిలు అయితే, అమ్మాయిలు అయితే రకరకాల మోడర్న్ డ్రెస్సులు వేసుకోవడం అలా ఉండదు. కానీ వాళ్ళు వేసుకున్న డ్రెస్లో మనం ఏదైతే హ్యాండ్సమ్, హాట్, సెక్సీ ఇలాంటి పదాలు వాడతామో అందులో వాళ్ళు చక్కగా నీట్గా బాగా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కన్యారాశిలో జన్మించిన వాళ్ళు మేషరాశి వారిని వివాహం చేసుకోకూడదు, వృషభ రాశి వారిని వివాహం చేసుకోకూడదు, మిథున రాశి వారిని వివాహం చేసుకోవాలి. కొంతవరకు బుధుడు అధిపతి అవ్వడం వల్ల మిథున రాశితో మీ ఒక్కరికి ఇది సెట్ అవుతుంది. అంతే, మీ బుధుడు అధిపతి అయ్యాడు కాబట్టి లేకపోతే సేమ్ గురువు అధిపతి గురువు చేసుకోవడం కుదరదు. ఈ క మిథున రాశితో సెట్ అవుతుంది ఈ లవ్, ఎఫెక్షన్, ఫ్రెండ్షిప్ ఇవన్నీ కూడా. కర్కాటక రాశి వారిని చేసుకోకూడదు. అలాగే సింహరాశి కానీ మళ్ళీ సేమ్ కన్యారాశి వారిని కూడా చేసుకోకూడదు. తులారాశి వారిని చేసుకోకూడదు. వృశ్చిక రాశి వారిని కుదరదు. ధనుసు రాశి కూడా సెట్ అవ్వదు. మకరం, కుంభం అస్సలు సెట్ అవ్వవు. మళ్ళీ సెట్ అయ్యేది ఏంటంటే మీనరాశి. కన్యారాశి వారికి మీనరాశి, మిథున రాశి వారితో చక్కగా సెట్ అవుతుంది. వీళ్ళని చేసుకుంటేనే లైఫ్ అనేది హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది.